హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ఎలక్ట్రికల్ బెంజు టాప్ ఎండ్ బండి చూపిస్తున్నాను. చూడండి, అద్భుతంగా ఉంది బండి. చూడండి ఫ్రెండ్స్, మిబాజ్ ఇది బ్యాటరీ బండి, కరెంట్ బండి అనమాట. చూడండి ఎంత సూపర్ లుక్, అది ఎంత అద్భుతంగా ఉందంటే బండి. మీరు చూడండి, మొత్తం బండి అంతా చూపిస్తాను మీకు. 2 కలర్స్ ఉన్నది ఇందులో, సిల్వర్ అండ్ మీకు చూడండి ఎంత అద్భుతమైనదిగా ఉందో బండి. ఇదిగో 680 EQS 680 మిపాచ్ బెంజు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. లోన ఇంకా బయట ఎంత సూపర్ లుక్ ఉందో, లోన కూడా అంతకన్నా టాప్ సూపర్ లుక్ ఉంది బండి. చూపిస్తాను చూడండి. ఇది కీ ఓపెన్ అయింది చూసారా. సీట్లు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. లోన్ ఇంటీరియర్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి బండి. వెనకాల చూడండి, ఇది కెమెరాలో చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని డ్రైవ్ చేసి చూద్దాం. ఇప్పుడు డ్రైవ్ చేద్దాం బండి ఎలా ఉంటుందో. సూపర్ అద్భుతమైన బండి ఇది. అంతా కూడా సూపర్ టాప్ టెక్నాలజీ. ఇదిగో స్టార్ట్ అయింది, చిన్న సౌండ్ కూడా రాలేదు బండి. చూసారు కదా, స్టార్ట్ అయింది, చిన్న సౌండ్ కూడా రాలేదు బండి. ఎంత స్మూత్ డ్రైవ్ చూడండి. ఇది పాత టైప్లోనే హ్యాండ్ గేర్ ఇచ్చిండు. అంతా ఎలక్ట్రికల్ బండి చూడండి, చిన్న శబ్దం కూడా రావట్లేదు. నేను చూసారు కదా, బండి రివర్స్ చేస్తాను చూడండి. అసలు ఎంత కెమెరా క్వాలిటీ చూడండి, రివర్స్ ఎంత టాప్ లెవెల్లో ఉందో చూసారా బండి. మొత్తం లోన ఇంటీరియర్ మొత్తం సూపర్ లుక్ బండి. దీని కాస్ట్ వచ్చేసి 2 కోట్ల చిల్లర ఉంది ఇది. మరి ఎంత టాప్ సూపర్ లుక్ చూడండి బండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు. లోన్ ఇంటీరియర్ చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సూపర్ టాప్ ఇంటీరియర్. మొత్తం కలర్ అంతా కూడా కూర్చుంటే ఎంతో హాయ్ అనిపించేలాగా లగ్జరీ, సూపర్ లగ్జరీ అనమాట బెంజ్ ఇది. చూడండి మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.